Hello all, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను ఈరోజు మా ఇంట్లో జరుపుకున్న Vinayaka Chavithi celebrations మీతో పంచుకోవడానికి వచ్చాను. ముందుగా ఇల్లంతా శుభ్రం చేసుకొని మామిడి తోరణాలతో పూలతో ఇల్లంతా డెకరేషన్ చేసుకొని ఆ తర్వాత వినాయకుడిని ఇలా తీసుకొచ్చి వినాయకుడికి కూడా పూలన్నీ సమర్పించి పళ్ళతో ఇలా డెకరేషన్ చేసి పత్రాలు ఏవైతే వినాయకుడికి సమర్పించాలో అన్నీ సమర్పించి మనకి ఎంతో ఇష్టమైన వినాయకుడికి నైవేద్యం ఈ రకంగా రెడీ చేసాం. ఉండ్రాళ్ళు, పాయసం అంటే వినాయకుడికి ఎంతో ఇష్టం. అందుకని అవన్నీ వినాయకుడికి సమర్పించి వినాయకుడి ఆశీర్వాదం మా కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలని మనసారా కోరుకున్నాం. తర్వాత మా కాలనీలో జరిగిన పూజకు రెడీ అయ్యి ఇట్లా వెళ్ళాం. ఇది మా కాలనీలోని పూజ. మా ఇంటి వినాయకుడిని రెండో రోజు నిమజ్జనానికి రెడీ చేయడానికి ఇలా తీసుకొచ్చాం. ఈ పెద్ద వినాయకుడి దగ్గర మా వినాయకుళ్ళన్నీ పెట్టేశాం. వినాయకుని పూజ అయితే ఇలా జరిగింది మా కాలనీలో వినాయకుని పూజ.
పుత్రాః అఖండ విద్యాయోగ్యత ఫలసిద్ధ్యర్థం రాజద్వారే రాజముఖే సకల దిగ్విజయ వాప్యర్థం మహాకాళీ మహాసరస్వతి మహాలక్ష్మి స్వరూపో దుర్గా పరదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మహాకాళీ మహాసరస్వతి.
మా కాలనీలో అందరూ కలిసి చేసిన గణపతి పూజ చాలా ఆహ్లాదకరంగా జరిగింది. చిన్నారుల నుండి పెద్దవారి వరకు అందరూ ఉత్సాహంగా పాల్గొని గణపతి బప్పా మోరియా అని ఆనందించారు. ఇలా మేము తీసుకొచ్చిన ప్రసాదాలని అందరికీ ఈ రకంగా పంచిపెట్టాం. ఇంకా ఫిఫ్త్ డే వచ్చేసి గణపతి నిమజ్జనానికి మేమైతే ఇలా సేమ్ కలర్ డ్రెస్సెస్ వేసుకొని రెడీ అయిపోయాం. లేడీస్ అందరూ ఇలా డాన్స్ చేసాం.
ఇంకా మా కాలనీలో అందరూ గణేష్ నిమజ్జనానికి ఉట్టి కొట్టి ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. పిల్లలు పెద్దలు అందరూ కలిసి ఇలా ఉట్టి కొట్టి సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాం. ఇంకా లేడీస్ టైం అయితే రానే వచ్చింది. మేమైతే ఈ రకంగా అయితే ఉట్టి కొట్టాం. ఫైనల్లీ వినాయకుడిని అయితే ఇలా నిమజ్జనం చేసేసాం. Thank you so much for watching my video. Please subscribe my channel. Thank you.